15 రోజులు పూజ చేసుకుర్రు. అది ఎక్కువ మటుకు రెడ్డిస్ కోమటోళ్ళు వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ రెడ్డి ఉన్నాడు, కోమటాయన ఉన్నాడు. 15 రోజులు పూజ చేసుకున్నటువంటి కలశంపు కూడా కమిటీ వారి పాట 1000 రూపాయలు. 2000 తాళ్లపల్లి సోమయ్య. 10,000 15,000 శ్రీనివాస్ గౌడ్, కేరా రాములు గౌడ్. 20,000 కోమటి సీను. 15 కోమటి సీను, 20,000 పుల్లారెడ్డి. ఇది పడ్డదే, ఇది ఇప్పుడు ఓసీ కల్పించుకుంటారు మీరు. 20,000 పుల్లారెడ్డి, 20,000 పుల్లారెడ్డి ఎదురుపడే దమ్మేలు ఎవరికి? పుల్లారెడ్డి 70 ఏళ్ళు ఉన్నాడే, ఆయన దమ్ము మీరు పోటీ పడతలేదు ఎవరు. ఇంతమంది యూత్ ఉన్నారు, 50 ఏళ్ళు ఉంటున్నారు, అందరూ 70 ఏళ్ళు పోటీ పడతలేరు. పుల్లారెడ్డి గారి పాట కలశం 20,000. దీని ఎంత? 25? 25 చాలా. పుల్లారెడ్డి గారి పాట కలశంబు 20,000 ఒకటోసారి. ఇంకెవరన్నా పుల్లారెడ్డి గారికి పోటీ లేరా? జరుగురా, పోటీ లేకపోతే ఆయన కనిపించాలి అందరికీ, లైట్ కనిపించాలి పుల్లారెడ్డి. మళ్ళీ పుల్లారెడ్డి గారి పాట రెండోసారి, పుల్లారెడ్డి పాట మూడోసారి. చప్పట్లు కొడతాం.